Repu sravana adivaram. sravana ఆదివారాలు కానీ లేదా శ్రావణంలో వచ్చే ప్రతి వారాన్ని కానీ ధనయోగం అని పిలుస్తూ ఉంటారు. ఎందుకంటే sravana మాసం అన్ని మాసాల కన్నా అత్యంత పవిత్రమైనటువంటి మాసం. ఈ మాసంలో మహిళలంతా కూడా లక్ష్మీదేవిని ఎంతో భక్తి, శ్రద్ధ, నమ్మకంతో పూజిస్తూ ఉంటారు. మరీ ముఖ్యంగా మంగళ అలానే శని, సోమ, శుక్రవారంలో చాలా భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజిస్తూ ఉంటారు. sravana మాసం అని ఎందుకు వచ్చింది అంటే విష్ణుమూర్తి శ్రవణ నక్షత్రంలో sravana మాసంలో జన్మించారు. అందుకే sravana మాసం అని పేరు వచ్చింది. ఈ మాసం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. లక్ష్మీదేవి కూడా విష్ణు సేవలో లీనమైపోతూ ఉంటుంది. అందుకే చాలామంది ఈ sravana మాసంలో నాన్ వెజ్ తినకుండా ఉంటారు. అంటే ఎలాంటి నాన్ వెజ్ పదార్థాలను తినకుండా ఈ మాసం మొత్తం కేవలం వెజిటేబుల్స్ మాత్రమే తింటూ ఉంటారు. పరమ పవిత్రంగా ప్రతి మహిళ కూడా ఉదయాన్నే నిద్రలేచి ఇంటి ముందు ముగ్గులు పెడుతూ ఉంటుంది. చేతి నిండా గాజులు, అలానే రంగురంగుల పట్టు బట్టలు, నిండుగా తలలో పూలు పెట్టుకొని లక్ష్మీదేవిలా తయారవుతూ ఉంటుంది. ఈ మాసంలో ఆడవాళ్ళు రంగురంగు పట్టు చీరలను ధరిస్తూ ఉంటారు. అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే ఎలాంటి కష్టం రాదు అని, ఒకవేళ ఎన్నో రకాల కష్టాలు ఉన్నా కూడా అవి అన్నీ తొలగిపోతాయి అని బాగా నమ్ముతూ ఉంటారు. ఎంతో కష్టపడినప్పటికీ ఫలితం రాకపోయినా, ఎన్నో రోజుల నుండి కోరిక కోరుకుంటున్న ఆ కోరిక తీరకపోయినా, అలానే రూపాయి రూపాయి పోగేసుకున్న డబ్బు కూడా ఏదో ఒక రకంగా ఖర్చయిపోతూ ఉన్నా, వివాహంలో ఆటంకాలు ఉన్నా సరే, ఇలా ఒకటి రెండు కాదు, భార్యాభర్తల మధ్య గొడవలు, విభేదాలు, కుటుంబంలో కలహాలు, ఇలా రకరకాల సమస్యలతో బాధపడే వాళ్ళు sravana మాసంలో లక్ష్మీదేవిని పూజించడం వల్ల ఆ సమస్యల నుండి బయటపడగలుగుతారు అని నమ్ముతూ ఉంటారు. అంతేకాదు, sravana మాసంలో ప్రతినిత్యం కూడా ఇంట్లో ధూపం వేయటం వల్ల ఏ దుష్టశక్తి ఉన్నా ఇంట్లో నుండి తక్షణం పారిపోతూ ఉంటుంది. ముఖ్యంగా ఆవు పేడ, అలానే మంచి సువాసన వచ్చినటువంటి ధూప్ స్టిక్స్ కానీ లేదా సాంబ్రాణి పొగను కానీ ప్రతిరోజు ఇంట్లో వేస్తూ ఉండాలి. అలా వేస్తే ఏ మూలన ఏ దుష్టశక్తి, ఏ జ్యేష్ఠాదేవి ఉన్నా సరే వెంటనే బయటికి వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది. sravana మాసంలో మహిళలు ఎంత భక్తి శ్రద్ధతో, ఎంత నమ్మకంగా అమ్మవారిని పూజిస్తే అంత మంచి ఫలితం కలుగుతుంది. sravana మాసంలో కష్టాలను తొలగించుకోవడానికి ఎంతో అద్భుతమైనటువంటి పూజ వరలక్ష్మి వ్రతం. ఈ వరలక్ష్మి వ్రతాన్ని sravana మాసం మొత్తం కూడా చాలామంది మహిళలు చేస్తూ ఉంటారు. ఈ వ్రతం వల్ల తీరని కోరికలు ఏవి ఉన్నా తీరిపోతాయి అని భక్తులు బాగా గట్టిగా నమ్ముతూ ఉంటారు. ఎంతటి కోరిక అయినా సరే సంకల్పించుకొని వ్రతాన్ని మొదలు పెట్టడం వల్ల ఆ వ్రతం ఎలాంటి ఆటంకాలు లేకుండా నియమనిష్టలతో పూర్తి చేస్తే గనక కటిక పేదవాడు అయినా అపర కుబేరుడు అవుతాడు అని నమ్ముతూ ఉంటాము. మరి అలాంటి అంత శక్తివంతమైనటువంటి ఈ మాసంలో వచ్చిన మొదటి ఆదివారం ధనయోగం అని పిలుస్తూ ఉంటారు. ఈ ఆదివారం రోజున మరి gummam deggara ఏది చల్లాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఎట్టి పరిస్థితుల్లో మీరు చీకటి పడిన తర్వాత మాత్రమే ఈ పరిహారాన్ని చేయడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఆ సమయాల్లో లక్ష్మీదేవి అలానే విష్ణుమూర్తి ఇద్దరు కూడా భూలోక సంచారణకు వస్తారు అని శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే చీకటి పడిన తర్వాత మాత్రమే ఈ పరిహారాన్ని చేసి లక్ష్మీదేవిని ఆహ్వానించండి. ఇంటికి సింహద్వారం అనేది చాలా ముఖ్యం. ఎన్ని గదులు ఉన్నా ఆ గదులకి గుమ్మాలు ఉన్నా లేకపోయినా సరే ఇంటి సింహద్వారానికి మాత్రం తప్పనిసరి gummam అనేది ఉంటుంది, ఉండి తీరాలి కూడా. సింహద్వారం అనేది చాలా ముఖ్యం. సింహద్వారం నుండే మంచైనా చెడైనా లోపలికి వస్తుంది. సింహద్వారానికి కట్టే తోరణాలకి కూడా ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. సింహద్వారాన్ని అలంకరించడం వల్ల పండగ కళ ఇట్టే వచ్చేస్తుంది. సింహద్వారం దగ్గర రెండు గ్రహాలు కూడా కొలువై ఉంటాయి అని శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే సింహద్వారాన్ని ఎప్పుడూ పవిత్రంగా ఉంచుకోవాలి. సింహద్వారానికి ఉన్న గడపపై లక్ష్మీదేవి ఉంటుంది అని మనం నమ్ముతూ ఉంటాము. అందుకే gummam పైన కూర్చొని తుమ్మడం కానీ, gummam పైన కూర్చొని భోజనం చేయటం కానీ, పూలు మాల కట్టడం కానీ, లేదా గుమ్మంపై తలపెట్టి పడుకోవటం వంటి పనులు అస్సలు చేయకూడదు. అలా ఒకవేళ చేస్తే గనుక అప్పుల ఊబిలో చిక్కుకుపోయి అష్ట కష్టాలు అనుభవిస్తారు. లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి అయి ఎనలేని కష్టాలను అనుభవిస్తూ ఉంటారు.
అందుకే తెలిసి తెలిసి గుమ్మంపై కూర్చొని గోర్లను కట్టు చేసుకోవడం కానీ లేదా తల దువ్వుకోవటం, గుమ్మంపై తలపెట్టి పడుకోవటం వంటి పనులు చేయకండి. ఇక ఈ శ్రావణ మాసం మొత్తంలో కూడా సింహద్వారానికి ఉన్న గుమ్మాన్ని అందంగా నీటిగా కడిగి ముగ్గులతో అలంకరించండి. పసుపు అలానే బియ్యం పిండి కుంకుమను ఉపయోగించి నిండుగా గడపకి పసుపుని రాసి బియ్యం పిండితో ముగ్గులు వేసి కుంకుమ బొట్లను పెట్టండి. ఇలా పెట్టి ఆ gummam పైన ఎరుపు రంగు పుష్పాలను ఉంచండి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి తొందరగా ఆకర్షితురాలు అవుతుంది. అయితే మరి gummam deggara ఏం చల్లాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూసేవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే ముందుగా ఒక రావి చెంబుని తీసుకోండి. ఆ చెంబులో కొంచెం పసుపు, కొంచెం కుంకుమను వేయండి. అలానే ఆ చెంబులో కొంచెం పసుపుని, పచ్చకర్పూరాన్ని కూడా వెయ్యండి. అలానే ఒక బిర్యానీ ఆకుని కూడా వెయ్యండి. అలా అన్నీ వేశాక బాగా మిక్స్ చేయండి. అంటే రావి చెంబులో నీరు, పసుపు, కుంకుమ, అత్తరు, అలానే పచ్చకర్పూరం, బిర్యానీ ఆకు ఇవన్నీ వేశాక ఒక చిన్న స్పూన్ తీసుకొని దానితో మీ ఇంటి సింహద్వారం పైన, గడప పైన ఆ నీటిని challandi. అలా చల్లాక.